చిరినను గురువులు చది వితి ధర్మార్థ ముఖ్య శాస్త్రంబులు నే చది అదోనలోని మర్మమెల్లా చదివినావా సంతోష్ విన్నావా లీలావతి చిరంజీవి పలుకులు అమృతపు చినుకులు ఏది నాయనా నీవు చదివిన శాస్త్రములలో ఒక చక్కని పద్యము చెప్పి తాత్పర్యము ఇల్లను శరీరథారులకు

విద్యా కౌశల ప్రదర్శనము వైరీ స్తోత్రముతో ప్రారంభించినావు హరి విక్తికి మిించిన మోక్ష సాధనము లేదు కదా తంత్రి హరి దానవ కులవై మనకు పరమ వారి నామము ఉచ్చరింపబడు దైవము నారాధింపనివాని జన్మమే నేరత్తుము కదా శివ శివా ఏమి ఈ కర్ణ కఠోర శత్రు సంకీర్తన కుమారా మనకు దైవారాధన అవసరం దైవ పూజలు ఆచరణీయమే కానీ మన కుల దైవము పరమేశ్వరుడు అతనే ఆరాధింతు లేదా నీ ప్రపితామహుడు సృష్టికర్త నాకు దివ్యవర ప్రదాత బ్రహ్మదేవుడు అతని ఆరాధితుడు కానీ ఆ హరి ఆ తుచ్చిన నామోచ్చారణమునే ఉడవ దహించుకుని పోవచ్చున్నది కుమార వాడు మనకు పరమ శత్రువు నాయనా వారి నామం మరిచిపోము అది సాధ్యమా తండ్రి హరినామం ఒక్కసారి రుచి చూచిన మరల విడువగలమా మధుపంబవాముని మదనములకు నిర్మల మంద kota jamula